Welcome to Khatarnak Kaburlu channel. చారిత్రాత్మక ఘట్టానికి సమయం దగ్గర పడింది. అయోధ్యలో రాములవారి మందిరం నిర్మాణం పూర్తయింది. ఈ నెల ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య అయోధ్య రాములవారి విగ్రహానికి, బాలరాముడికి ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమం నిర్వహించబోతున్నారు. ఈ సమయంలో ఓ వ్యక్తిని మనమందరం గుర్తు చేసుకోవాలి, KKNaayar. అసలు కేకే నాయర్కి రామ మందిరానికి సంబంధం ఏమిటి? KKNaayar అప్పటి ప్రధానమంత్రి నెహ్రూని ఎందుకు ఎదిరించాల్సి వచ్చింది? దానివల్ల ఆయన పొందిన పనిష్మెంట్ ఎలాంటిది? ఈ విషయాలన్నిటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కేకే నాయర్కు ప్రధానమంత్రి నెహ్రూకు రామ మందిరానికి ఉన్న సంబంధాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం.
KKNaayar పూర్తి పేరు కడంగలత్తిల్ కరుణాకరణ్ నాయర్. కేరళలోని అప్పిల్ ప్రాంతంలో సెప్టెంబర్ పదకొండు పంతొమ్మిది వందల ఏడులో జన్మించారు. మద్రాస్, ఆగ్రా వంటి యూనివర్సిటీల్లో ఉన్నత విద్య పూర్తి చేసిన తర్వాత బారిస్టర్ చదవడానికి లండన్ వెళ్లారు. ఈ క్రమంలోనే KKNaayar పంతొమ్మిది వందల ముప్పైలో ఇండియన్ సివిల్ సర్వీస్కు ఎంపికయ్యారు. కేరళలో కొంతకాలం పనిచేసిన తర్వాత నాయర్ పంతొమ్మిది వందల నలభై ఐదులో ఉత్తరప్రదేశ్కు బదిలీపై వెళ్లారు. అక్కడ వివిధ హోదాల్లో విధులు నిర్వహించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూన్ ఒకటిన ఫైజాబాద్ డిప్యూటీ కమిషనర్ జిల్లా మెజిస్ట్రేట్గా నియమితులయ్యారు. KKNaayar ఫైజాబాద్ జిల్లా మెజిస్ట్రేట్గా బాధ్యతలు స్వీకరించిన కొద్ది నెలల్లోనే అయోధ్యలో షాకింగ్ పరిణామం చోటు చేసుకుంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండు అర్ధరాత్రి కొందరు వ్యక్తులు వివాదాస్పద స్థలంలో సీతారామ విగ్రహాలను నెలకొల్పారు. దీంతో ఒకప్పుడు రాములవారి గుడి ఉన్నట్లు విశ్వసించే బాబ్రీ మసీదు ప్రాంగణంలో రాత్రికి రాత్రి విగ్రహాలు వెలిశాయనే వార్త అయోధ్యలో వ్యాపించింది. వేలాది మంది హిందువులు సీతారాముల విగ్రహాలను దర్శించుకోవడానికి బయలుదేరారు. ఈ నేపథ్యంలోనే అయోధ్యలో ఘర్షణ వాతావరణం నెలకొంది. ఆ విషయం కాస్త అప్పటి ప్రధాని jawaharlal Nehru కి తెలిసింది. వెంటనే Nehru ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి వివరాలను అందించాలని అప్పటి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరారు. దీంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆ విచారణ బాధ్యతలను కేకే నాయర్కు అప్పగించింది. KKNaayar తన సబార్డినేట్ గురుదత్ సింగ్ సహాయంతో విచారణ జరిపి నివేదికను అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన గోవింద్ వల్లభ్ పంత్కు అందజేశారు. KKNaayar తన నివేదికలో హిందువులు అయోధ్యను రాముని జన్మస్థలంగా ఆరాధిస్తున్నారని, అయితే ప్రస్తుతం అక్కడ మసీదు ఉన్నప్పటికీ ఇప్పుడు అందులో ఎవరూ ప్రార్థనలు చేయటం లేదని తెలిపారు. ఆ మసీదు ప్రాంతంలో పూర్వం పెద్ద దేవాలయం ఉండేదని, అందువల్ల ప్రభుత్వం అక్కడ పెద్ద రామాలయాన్ని నిర్మించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదని సూచించారు. ఆలయ నిర్మాణం కోసం ప్రభుత్వం భూమిని కేటాయించాలని, ఇతర మతస్థులు ఆ ప్రాంతంలోకి వెళితే గొడవలు జరిగే ప్రమాదం ఉన్నందున హిందువులు మినహా ఇతర మతస్థులు ఆ ప్రాంతానికి వెళ్లకుండా నిషేధం విధించాలని KKNaayar తన నివేదికలో పేర్కొన్నారు. అంతేకాదు, KKNaayar ఒక అడుగు ముందుకు వేసి మరీ ఐదు వందల మీటర్ల పరిధిలోకి ఇతర మతస్థులు ప్రవేశాన్ని నిషేధిస్తూ ఆదేశాలు కూడా జారీ చేశారు. KKNaayar జారీ చేసిన ఆదేశాల గురించి తెలిసి అప్పటి ప్రధానమంత్రి Nehru అగ్గి మీద గుగ్గిలమయ్యి ఆగ్రహావేశాలకు లోనయ్యారు. ఇండియా పాకిస్తాన్ విడిపోయిన సందర్భంగా దేశంలో తలెత్తిన ఘర్షణ వాతావరణం పూర్తిగా చల్లారక మునుపే అయోధ్యలో మళ్లీ ఘర్షణ వాతావరణం ఏర్పడడంతో Nehru సహించలేకపోయారు. ఈ నేపథ్యంలోనే Nehru వివాదాస్పద ఆదేశాలు జారీ చేశారు. తక్షణమే మసీదు ప్రాంతంలో ఉన్న సీతారాముల విగ్రహాలను తొలగించి హిందువులను కూడా ఆ ప్రాంతం నుండి ఖాళీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించారు. దీంతో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం కేకే నాయర్కు ఆదేశించింది. కానీ KKNaayar మాత్రం ప్రభుత్వ ఆదేశాలను అస్సలు లెక్క చేయలేదు. దీనికి తోడు నాయర్ మరో డేరింగ్ నిర్ణయం తీసుకున్నారు. సీతారాముల విగ్రహానికి ప్రతిరోజూ పూజలు జరిపించాలని, ఈ పూజల కోసం పూజారి జీతం ఖర్చును ప్రభుత్వమే భరించాలంటూ ఆదేశాలను జారీ చేశారు. ఈ విషయం తెలిసి Nehru మరింత ఆగ్రహానికి లోనయ్యారు. అంతేకాదు, స్వయంగా అయోధ్యను విజిట్ చేసేందుకు Nehru సిద్ధపడ్డారు. Nehru అయోధ్యకు రావడం వల్ల సమస్య మరింత జటిలం అవుతుందనే సలహాతో ఆగిపోయారు. అదే సమయంలో ప్రభుత్వ ఆదేశాలు ధిక్కరించిన నాయర్ను పదవి నుంచి సస్పెండ్ చేశారు. అయితే నాయర్ తన సస్పెన్షన్ విషయంపై కోర్టులో తన కేసును తానే వాదించుకుని విజయం సాధించారు. నాయర్ సస్పెన్షన్ నేపథ్యంలో అయోధ్య రామమందిరం కేసు కోర్టుకు వెళ్లడంతో అయోధ్యలోని హిందువుల దృష్టి నాయర్పై పడింది. దీంతో కేకే నాయర్ను ఎన్నికల్లో పోటీ చేయవలసిందిగా అయోధ్య ప్రజలు కోరారు. ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి ఎన్నికల్లో పోటీ చేయడం కుదరక తన భార్య శకుంతలను ఉత్తరప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దింపారు. అసెంబ్లీ ఎన్నికల్లో శకుంతలా నాయర్ భారీ మెజారిటీతో విజయం సాధించారు. ఆ తరువాత KKNaayar తన ఉద్యోగానికి బాయ్ బాయ్ చెప్పారు. లోక్సభ ఎన్నికల్లో దంపతులు ఇద్దరూ పోటీ చేసి పార్లమెంటుకు వెళ్లారు. చివరకు KKNaayar చరిష్మాను వాడుకుని అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన డ్రైవర్ కూడా విజయం సాధించారు. కేకే నాయర్కు అయోధ్య ప్రజలు తమ గుండెల్లో గుడి కట్టారు అనడానికి తన డ్రైవర్ను గెలిపించడమే నిదర్శనం. ఇకపోతే KKNaayar పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సెప్టెంబర్ ఏడున తుదిశ్వాస విడిచారు. ఆయన చితాభస్మాన్ని అయోధ్య ప్రజలు అయోధ్యకు తీసుకువెళ్లి రథంపై పెట్టి ఊరేగించారు. అనంతరం దాన్ని సరయూ నదిలో కలిపారు. KKNaayar చేసిన పని చూసిన అక్కడి ప్రజలు స్వయంగా రాముడే కేకే నాయర్ను అయోధ్య ప్రాంతానికి అధికారిగా రప్పించారని భావిస్తారు.
నిజానికి KKNaayar అప్పటి ప్రధాని Nehru ఆదేశాలకు భయపడి మసీదు ప్రాంతంలో ఉన్న విగ్రహాలను తొలగించి ఉంటే ఇప్పుడు పరిస్థితి వేరేలా ఉండేదేమో. అయోధ్యలో బాలరాముడు కొలువుదీరే సమయం ఇప్పుడప్పుడే వచ్చి ఉండేది కాదేమో. మరి ఇంతలా కృషి చేసిన KKNaayar గురించి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please share and subscribe. Thank you.